అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. నేటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. కీర్తనాకారుడు రచించిన 91వ కీర్తన 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క రెక్కల భద్రత తను నమ్మిన బిడ్డల పక్షంగా ఎంత ఉన్నతంగా ఉంటుందో ఈ మాటలో మనము గమనిస్తూ ఉన్నాం. ఆయన రెక్కల చాటున ఆయన నమ్ముకున్న బిడ్డలకు ఆశ్రయము, ఆశ్రయపురముగా ఆయన రెక్కలను నీ పక్షంగా నా పక్షంగా చాచి మనల్ని పిలుస్తూ ఉన్నాడు. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితిలో కేవలము మరణానికి పాత్రుడుగా ఉన్న నిన్ను ఆయన ఆశ్రయంలోనికి వచ్చినట్లయితే, ఆయన రెక్కల చాటునకు వచ్చినట్లయితే నీకు భద్రత, నీకు క్షేమము అని ఈ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. దేవుని యొక్క రెక్కలు మనకు ఆశ్రయాన్ని ఇస్తాయి. అంత మాత్రమే కాదు ప్రియులారా, కీర్తనాకారుడు రచించిన 57వ కీర్తన మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. ఆపదల నుండి తప్పింపబడి మరణ భయం నుండి విడుదల పరచబడే పర్యంతము దేవా నీ రెక్కల చాటున నేను దాగి ఉంటానయ్యా, నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉంటానని భక్తుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కనుక రెక్కలు, దేవుని యొక్క రెక్కలు మనకు ఆశ్రయాన్ని ఇస్తాయి. దేవుని యొక్క రెక్కలు మనకు భద్రత కలగజేస్తాయి, కీడు నుండి తప్పిస్తాయి, మరి మేలుతో మనల్ని తృప్తిపరుస్తాయి. అంత మాత్రమే కాదు, మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని గమనించినట్లయితే ఇక్కడ చక్కని మాట ఉంటుంది. మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును. దేవుని యొక్క రెక్కలు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయని ఓ గొప్ప వాగ్దానాన్ని దేవాది దేవుడు మనకి తెలియచేస్తున్నాడు. దేవుని రెక్కల చాటున మనకు ఆశ్రయము, దేవుని రెక్కల చాటున మనకు భద్రత. అంత మాత్రమే కాదు, దేవుని రెక్కల చాటున మనకు విడుదల, మనకు ఆరోగ్యము లభిస్తుందనే సత్యాన్ని ఈ మాటలో మనం చూస్తున్నాం. అంతకంటే గొప్ప భాగ్యాన్ని మనం గమనించగలుగుతూ ఉంటాం. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 8వ వచనాన్ని మనం గమనించినట్లయితే యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహము నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతుల నుండి మిమ్మును విడిపించెను. ఆయన రెక్కలు అనగా ఆయన బాహు మనల్ని విడిపించేదిగా ఉంటుంది. దేవుని రెక్కల చాటున విడుదల మనకు లభిస్తుంది. సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి, మరణము నుంచి మనకు విడుదల, ఆ నరకము నుంచి విడుదల, ఆ ఫరో యొక్క బానిసత్వం నుంచి విడుదల పరిచింది ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఆయన బాహువే, ఆయన రెక్కలే. ఆయన రెక్కల చాటున మనకు ఆశ్రయము, ఆయన రెక్కల చాటున మనకు భద్రత, ఆయన రెక్కల చాటున మనకు ఆరోగ్యము, ఆయన రెక్కల చాటున మనకు విడుదల లభిస్తుందనే విషయాన్ని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము మరి 32వ అధ్యాయము 11వ వచనాన్ని మనం గమనించినట్లయితే, రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను. విడిపించబడ్డ ఇశ్రాయేలు ప్రజలను కనాను దేశానికి నడిపించేది ఆయన రెక్కలే. రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రెక్కలు మనకు ఆశ్రయాన్ని ఇస్తాయి, దేవుని యొక్క రెక్కలు మనకు భద్రతనిస్తాయి, దేవుని యొక్క రెక్కలు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి, దేవుని యొక్క రెక్కలు మనల్ని విడుదలపరుస్తాయి. మనల్ని విడుదలపరిచి ఆ రెక్కలను మనం మోస్తూ ఉంటాయి. ఆయన రెక్కల మీద మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. దేవుని యొక్క సన్నిధికి, ఆ నిత్య జీవానికి నడిపించే ఓ చక్కని మార్గంలో ఆయన రెక్కలు మనలను నడిపిస్తాయనే గొప్ప సత్యము ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. కనుక కోడి తన పిల్లల్ని పిలిచినప్పుడు ఏ రీతిగా ఆ తల్లి రెక్కల చాటుకు వెళుతుందో, ఈ రోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకు ఆ నరకానికి పాత్రుడుగా మారిపోతున్నావు? ఎందుకు ఆ భయంకరమైన సాతాను యొక్క ప్రలోభాలకి, లోకానికి, లోకాశలకు గురైపోయి, మరణానికి లోనువైపోయి, భయంకరమైన శిక్షకు గురైపోయి ఆ నరకాగ్నిలోకి వెళ్ళిపోతున్నావు? నా రెక్కల చాటుకు రా, అక్కడ నీకు భద్రత ఉంది, అక్కడ నీకు ఆశ్రయం ఉంది, అక్కడ నీకు ఆరోగ్యం ఉంది, అక్కడ నీకు విడుదల ఉంది. అటువంటి యేసయ్య రెక్కల చాటుకు మనం వద్దాం. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి అటువంటి భద్రత దేవుని రెక్కల చాటు లభించునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, నీ రెక్కల యొక్క భద్రత ఎంత గొప్పదో, ఎంత ఉన్నతమైనదో ఈ వాక్యంలో మేము చూస్తున్నాం ప్రభా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని నీ రెక్కల చాటును భద్రపరుచుకుని నీవే నడిపించమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.